Visakha స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా బొత్స ఎన్నికయ్యారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నిక బరిలో బొత్స సత్యనారాయణ మాత్రమే ఉండడంతో ఆయన ఎన్నికను అధికారికంగా ప్రకటించారు రిటర్నింగ్ అధికారి. బొత్సాని ఎమ్మెల్సీగా ప్రకటిస్తూ ధృవీకరణ పత్రం అందజేశారు. తన ఎన్నికకు సహకరించిన అన్ని రాజకీయ పార్టీలు, ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపిన బొత్స విశాఖ జిల్లా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామన్నారు.
మన జిల్లాలో జరిగిన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో జాయింట్ కలెక్టర్ గారు యునానిమస్ గా ఎలక్ట్ అయ్యి సర్టిఫికేట్ ఇప్పుడు ఇవ్వడం జరిగింది. నాకు బీఫామ్ ఇచ్చి ఇక్కడ పోటీ చేయాలని మరి నిర్ణయించిన మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే జిల్లాలో ఉన్న అందరూ ప్రజాప్రతినిధులు ఇవాళ మరి నేను వారందరికీ నా తాలూకా మరి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జిల్లా అభివృద్ధిలో అందరం కూడా ఒకే మాటగా ఒకే బాటగా జిల్లా అభివృద్ధి ధ్యేయంగా అందరూ పనిచేయాలని చేస్తారని ఆశిస్తూ సెలవు. Thank you.
Kodandaram, Ameer Ali Khan ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేశారు. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి వారితో ప్రమాణం చేయించారు. కోదండరాం, అమీర్ అలీఖాన్ గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నియామకమయ్యారు. ఇక ప్రజలకు సేవ చేసేందుకు అవకాశం వచ్చిందన్నారు ఎమ్మెల్సీ కోదండరాం.
మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
రుణమాఫీ పేరుతో రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సత్యనారాయణ ఆరోపించారు. ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండలం కేంద్రంలో నిర్వహించిన రైతు రచ్చబండ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. వరంగల్ డిక్లరేషన్ సాక్షిగా హామీలు గుప్పించి కొంతమంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేసి ప్రభుత్వం చేతులు దులుపుకుందన్నారు ధన్పాల్ సూర్యనారాయణ. అయితే ధన్పాల్ సూర్యనారాయణతో మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
మూడు విడతల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు పూర్తి స్థాయిలో పంట రుణాలు మాఫీ చేసినామని చెప్తున్న పరిస్థితుల నేపథ్యంలో విపక్షాల నుంచి పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తమవుతున్న పరిస్థితి. ఇదే నేపథ్యంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో రైతులకు మద్దతుగా రచ్చబండ కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఇందులో భాగంగా ఆదిలాబాద్లోని గుడిహత్నూర్కు సంబంధించిన బోత్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వాటిపై ప్రస్తుతం B BJP Nizamabad urban M L A ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్నారు. చెప్పండి, రైతును రుణమాఫీ పూర్తిగా రైతులు హ్యాపీ ఉన్నారు, మేము చేసిన రుణమాఫీతో అని కాంగ్రెస్ అంటుంది, మీరేమంటారు?
ఒకవైపు లక్ష ఒక ఫస్ట్ స్టేజ్లో, సెకండ్ స్టేజ్లో వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అని, నిన్న ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజున రెండు లక్షలని మేము రుణమాఫీ చేసినామని ప్రభుత్వము సంబరాలు చేసుకుంటా ఉంది. ఇంకొక వైపు రైతులు బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకొని బ్యాంకుల ముంగట ధర్నాలు చేస్తూ ఉంటే వాళ్ళ కళ్ళు కనిపిస్తలే. వాళ్లకు కేవలం అధికారం కోసమే ఆరు గ్యారంటీలు, ఐదు గ్యా అమ రైతు డిక్లరేషన్తో పాటు ఐదు డిక్లరేషన్లు, ఫోర్ ట్వంటీ హామీలతోటి అధికారం కోసమే అమలు సాధ్యం కాని హామీలు ఇచ్చి ఈరోజు డిసెంబర్ తొమ్మిదిన రైతులకు ఏకకాలంలో సోనియమ్మ జన్మదినాన మేము రైతు రుణమాఫీ అని చెప్పి తొమ్మిది నెలలు గడుస్తూ ఉంటే ఇప్పుడు ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేయాల్సింది ఉంటే పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ కేవలం పద్దెనిమిది వేల కోట్లే జరిగింది. ఈ రుణమాఫీకి అనేక ఆంక్షలు, రేషన్ కార్డు అని, కుటుంబంలో ఒకరికి అని, మరి కుటుంబంలో ఇద్దరుంటే ఒకరికైతే చెయ్యి కదా. దాంట్లో మొత్తం మీద ఈ ప్రభుత్వం ఏంటంటే కోతల ప్రభుత్వం ఏర్పడ్డది. కేవలం అధికారమే వారికి పరమాన్నది. అదేవిధంగా అధికారంలో వచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ రైతులకు భద్రకాళి అమ్మవారి సాక్షిగా రాహుల్ బాబా నోటి ద్వారా ఈ డిక్లరేషన్, రైతు డిక్లరేషన్ అక్కడ ప్రకటించిండ్రు. డిసెంబర్ తొమ్మిది సోనియమ్మ జన్మదినాన రెండు లక్షల రుణమాఫీ, దాంతోపాటు రైతు భరోసా ఎకరానికి పదిహేను వేలు, రైతు కూలీకి పన్నెండు వేలు, ఏదైతే పంట పండిస్తారో కౌలు రైతుకు పదిహేను వేలు, మద్దతు ధర వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి ఇవన్నీ చెప్పి వంద రోజులు అమలు చేస్తున్నాయి. తొమ్మిది నెలలైంది, ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా ఆరు గ్యారంటీలలో ఇప్పటికి ఒకటంటే ఒకటి కూడా పూర్తి స్థాయిలో అమలు కాలేదు. ముఖ్యంగా రచ్చబండ కార్యక్రమము రైతులకు మద్దతుగా భారతీయ జనతా పార్టీ ఏదైతే మీరు అస్తవ్యస్తంగా రైతు రుణమాఫీ చేయలేదో, అనేక ఆంక్షలు విధించి రైతులకు రుణమాఫీ చేయలేదో, తప్పకుండా ఎటువంటి షరతులు లేకుండా ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చేయాలని భారతీయ జనతా పార్టీ రచ్చబండ ద్వారా డిమాండ్ చేస్తూ ఉంది. రైతులందరినీ కలుపుకొని రాబోయే రోజుల్లో పెద్ద ఉద్యమం కూడా తప్పకుండా మేము తీస్తామని మేము లేదు అప్పులు చేస్తూ ఉన్నారు ప్రైవేట్లో. ఇప్పుడు మీరు రుణమాఫీ కూడా ప్రభుత్వం ఏర్పడగాని చెప్పి మీరు చేస్తున్న రుణమాఫీ అది మితికే సరిపోతా ఉంది. కనుక ఈ అబద్ధాల ప్రభుత్వము రైతుకి ఇచ్చిన హామీలు అమలు చేయాలి చేస్తూ ఉంది. ఇంకొక వైపు భారతీయ జనతా పార్టీ రైతు పక్ష పార్టీ ఏదైతే రైతు ఆదాయం రెండింతలు చేస్తా అని చెప్పి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇప్పుడు పది సంవత్సరాల్లో ప్రతి పంటకు రెండింతలు అంత ఆ పైన రేటు రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఫర్టిలైజర్ పైన తొంభై శాతము సబ్సిడీ, కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా రెగ్యులర్గా ప్రతి ఎకరానికి ఆరు వేల రూపాయలు. భారతీయ జనతా పార్టీ రైతు గురించి ఎప్పుడు కూడా రైతు గురించి ఆలోచించే పార్టీ. తప్పకుండా మేము రైతుల రుణమాఫీ చేసే వరకు మేము ప్రభుత్వాన్ని వదిలిపెట్టమని తెలియజేస్తాం.
భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది, ఖచ్చితంగా రైతుల పక్షపాత రైతుల పక్షాన నిల్చొని పోరాటం సాగిస్తుందని చెప్పి ధన్పాల్ సూర్యనారాయణ పేర్కొన్న పరిస్థితి. Camera person Srinivas Srinivas hmtv Adilabad.
Mulugu జిల్లా బోరు నరసాపురం ప్రభుత్వ గిరిజన ప్రాథమిక పాఠశాల శిథిలావస్థకు చేరిందని ఉపాధ్యాయులు, విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. వర్షం వచ్చిందంటే చాలు పాఠశాల భవనం కురుస్తుందని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాఠశాల ఆవరణలో నీరు నిల్వ ఉండడంతో పాముల బెడద ఉందని విద్యార్థులు వాపోతున్నారు. పాఠశాలలు పెద్ద గొయ్యిలో నిర్మించి వదిలేశారని, చుట్టూ మట్టి లేకపోవడంతో వర్షపు నీరు చుట్టుముడుతుందన్నారు. వర్షం పడితే చెరువును తలపించేలా ప్రభుత్వ పాఠశాల మారడంపై ఉన్నతాధికారులు దృష్టి సారించడం లేదని ఉపాధ్యాయుడు ఆరోపించారు. మధ్యాహ్న భోజన సమయంలో విద్యార్థులు కూర్చుని భోజనం చేసే స్థలం నీటితో నిండిపోతుందన్నారు. పాఠశాల సమస్యల వలయంలో ఉండడంతో ప్రభుత్వ పాఠశాలకు పంపడానికి విద్యార్థుల తల్లిదండ్రులు భయపడుతున్నారని ఉపాధ్యాయుడు తెలిపారు.
జిపిఎస్ బోర్నర్సాపూర్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు జబ్బరవి. మా పాఠశాల సమస్యలకు నిలయంగా ఉంది. బూర్గంపాడు ఎటునారం ప్రధాన రహదారికి పక్కనే ఉన్నటువంటి పాఠశాల విద్యార్థులతోటి కలకలలాడుతా ఉంది. ప్రజెంట్ ముప్పై ఐదు మంది విద్యార్థులు మా పాఠశాలలో విద్యను అభ్యసించడం జరుగుతా ఉంది. అయితే ఇక్కడ రోడ్డు చాలా హైట్ అయిపోయింది, ఇటు బిల్డింగ్ చాలా హైట్ అయిపోయింది. మధ్యలో ఏమో ఒక బొందలాగుండి వర్షం పడ్డప్పుడు పైనున్న వాటర్ అంతా ఈ పాఠశాల ప్రాంగణంలో నిల్వ ఉండడం, కొంత సమయం వరకు అలానే వర్షం తగ్గిన తర్వాతనే ఇది క్లియర్ అవడం జరుగుతా ఉన్నది. అటువంటి సమయంలో విద్యార్థులని కాపాడుకోవడమే మా పని అయితా ఉన్నది. కాబట్టి ఏందనంటే ఇదంతా మట్టి అంతా ఫిల్ చేసి ఈ బొందనంతా కూడా మట్టితోనే నింపేసి ఈ బిల్డింగ్ కూడా చాలా పాతబడిపోయింది, గోడలన్నీ కూడా నెర్రలు పారడం జరిగింది. మరి ఈ క్రమంలో ఏందనంటే అమ్మ ఆదర్శ పాఠశాల కింద కొంత అమౌంట్ రావడం వల్ల అవన్నీ మైనర్ రిపేర్ చేసుకుంటా ఉన్నాం. కానీ అదంతా కూడా టెంపరీగానే ఉండే అవకాశం ఉన్నది. కంపల్సరీ దీనికైతే ప్రహారీ గోడ అయితే అవసరం. మేము పాఠం చెప్తా ఉన్నప్పుడు కొంత పిల్లలు బయటకు వచ్చి ఏదన్నా రోడ్డు ఎక్కినట్టయితే మరి ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది. విద్యార్థులకి పాఠాలు బోధించాలనేది ఒక ఎత్తు అయితే పిల్లల్ని కాపాడుకోవాలనేది మాకు ప్రధాన అంశంగా ఇక్కడ ఉన్నది.
వర్షం పడుతుందని బడి కురుస్తుంది. గడ్డి నుంచి పాము వస్తుందని భయం అవుతుంది. వర్షం పడ్డప్పుడు కిటికీల నుంచి నీళ్ళు వస్తున్నాయి. బడికి రావాలంటే కష్టం అవుతుంది. గోడలన్నీ పలిగి ఉన్నాయి కాబట్టి కొత్త బిల్డింగ్ కావాలి.
ఏటూరు నాగారం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారికి పాఠశాల సమస్యలపై వినతి పత్రం ఇచ్చామన్నారు. అదేవిధంగా వర్షాకాలం కాబట్టి విద్యార్థులకు సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉందని తల్లిదండ్రులు భయభ్రాంతులకు గురవుతున్నారన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి పాఠశాలలో నీరు నిల్వ లేకుండా చేయాలని, విద్యార్థులకు మౌలిక సదుపాయాలు కల్పించాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. శ్రావణ శుక్రవారం పర్వదినాన్ని పురస్కరించుకుని నారాయణపేటలోని పలు ఆలయాల్లో భక్తి శ్రద్ధలతో మహిళలు వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని శక్తిపీఠంలో నిర్వహించిన సామూహిక వరలక్ష్మి వ్రతాల్లో మాతృమూర్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అష్టలక్ష్మి అనుగ్రహాన్ని పొందాలని ఈ వ్రత దీక్ష చేపట్టిన రోజున ప్రతి ఒక్కరూ సంకల్పించుకుంటారని శక్తిపీఠం స్వామీజీ తెలిపారు.
విష్ణుకంఠే రుద్రసమాశ మనసః మమాకూతిం వాచः సత్యమశీమహి పశూనాం రూపమన్నస్య మయి శ్రీ సదन्तస్నిగ్ధాని చిక్లీతవ సమే గృహే విచ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్వాజుహుయాదాస్యమన్వహం శ్రియః పంచదశర్చం చ శ్రీకామः సతతం జపేత్ ఆనందః కర్దమశ్చైవ చిక్లీత ఇతి విశ్రుతా. సహ
శ్రావణ శుక్రవారం పర్వదినాన్ని పురస్కరించుకుని నారాయణపేటలోని పలు ఆలయాల్లో భక్తి శ్రద్ధలతో మహిళలు వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని శక్తిపీఠంలో నిర్వహించిన సామూహిక వరలక్ష్మి వ్రతాల్లో మాతృమూర్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అష్టలక్ష్మి అనుగ్రహాన్ని పొందాలని ఈ వ్రత దీక్ష చేపట్టిన రోజున ప్రతి ఒక్కరూ సంకల్పించుకుంటారని శక్తిపీఠం స్వామీజీ తెలిపారు.
పశూనాం రూపమన్నస్య
శ్రీశైల మహాక్షేత్రంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు వైభవంగా జరిగాయి. రెండవ శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని శ్రీశైల దేవస్థానం ఆధ్వర్యంలో జరిగిన ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతాలకు విశేష స్పందన లభించింది. ప్రధాన ఆలయం సమీపంలోని చంద్రవతి కళ్యాణ మండపంలో సుమారు వెయ్యి మంది ముత్తైదులు సామూహిక వరలక్ష్మి వ్రతాలను జరిపించుకున్నారు. వేదికపై శ్రీ స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులతో పాటు వరలక్ష్మీదేవి మూర్తిని నెలకొల్పారు. ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా వరలక్ష్మి వ్రత పూజలు నిర్వహించారు. మహిళా ముత్తైదువులు దేవస్థానం యంత్రాంగం పూజా సామాగ్రిని ఏర్పాటు చేసింది. ఇక వరలక్ష్మి వ్రతాన్ని జరిపించుకున్న మహిళలకు దేవస్థానం తరపున కార్యనిర్వాహకాధికారి డి పెద్దిరాజు చీర, జాకెట్, గాజులు, తులసి మొక్క, మూడు రకాల ప్రసాదాలు అందజేశారు. అనంతపురం జిల్లా తుంగభద్ర డ్యాం పంతొమ్మిదవ మొదటి ఎలిమెంట్ను ఇంజనీర్లు విజయవంతంగా అమర్చారు. అరవై అడుగుల వెడల్పు, నాలుగు అడుగుల ఎత్తులో ఉన్న గేట్ను నిపుణులు అమర్చారు. ఇక గేటును అమర్చడంలో మంత్రి పయ్యావుల కేశవ్ ఇంజనీరింగ్ బృందానికి శుభాకాంక్షలు తెలిపారు. తుంగభద్ర ఆయకట్టు రైతులకు శుభవార్త అంటూ పయ్యావుల కేశవ్ హర్షం వ్యక్తం చేశారు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం సోమారం గ్రామానికి చెందిన సుంకరి సారయ్య అనే రైతు మృతి చెందాడు. రెండు రోజుల క్రితం పురుగు మందు తాగి ఆత్మహత్య యత్నం చేశాడు. ఎంజీఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయాడు. అప్పుగా తీసుకున్న రెండు లక్షల రూపాయలకు ఎకరం భూమి సాదా బైనామాగా రాసిచ్చాడు. అయితే దాన్ని మూడు ఎకరాల మూడు గుంటలుగా పత్రం సృష్టించారని కుటుంబ సభ్యులు ఆరోపించారు. పేరుబండ్ల రాజుబాబు అధికారుల సహాయంతో తప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని అంటున్నారు. రెవెన్యూ అధికారులు, పోలీసులు పట్టించుకోకపోవడంతో మనస్తాపం చెంది పురుగు మందు తాగినట్లు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సారయ్య తెలిపాడు.
నాది ఒక ఎకరం అమ్మితే అమ్మి నేను ఒక ఎకరం రాసిస్తే మూడు ఎకరాలు దిద్దిండు. దాన్ని దొంగ వారు చేసుకున్నాడు.
ఆ,
ఆ కాగితాలు ఆ ఒక్క ఎకరం అమ్మింది సుధా నా దగ్గర ఉన్నది కాగితం.
ఆ,
అది పోలీస్ స్టేషన్కు ఆరోగ్యం దగ్గర తీసుకపోతే దాటేస్తాడు.
ఆ, ఆ, ఉమ్,
ఆరోగ్యం ఎస్ఐ ఆయన పట్టించుకుంటలేడు. ఇక మీరే దిక్కు నాకు.
ఉమ్, ఆ, ఆ,
నేను అందుకే మందు తాగిన రెండు ఏళ్ళ నుంచి పెరమల రాజబాబు అనేటోడు గోసపురుకున్నాడు.
ఆ.
అందుకే నేను మందు తాగిన.
ఏం పేరు ఆయన పేరు?
పెరమల రాజబాబు
పెరమల్ల రాజాబాబు అనేటాయన నీ
నాది మూడు ఎకరాలు పట్ట చేసి ఆరు ఆరు చేసుకున్నాడు.
నీకు తెలియకుండానే పట్టా చేసుకున్నాడా?
చేసుకున్నాడు. ఒక ఎకరాన్ని మూడు ఎకరాలు దిద్ది
ఒక ఎకరాన్ని మూడు ఎకరాలని దిద్దుకున్నాడా?
దిద్దుకున్నాడు.
ఆ,
ఆ ఒక్క ఎకరం వాడికి అమ్మిన కాగితం నా దగ్గర ఉన్నాయి.
ఆ.
అవి పట్టుకొని పోలీస్ స్టేషన్ పోయినా.
నువ్వు ఇప్పుడు అందుకే తాగినావు మందు?
అందుకే ఆయన నాకు దయచేసి నా పొలం నాకు ఇప్పించగలరని మనవి చేస్తాను.
ఆ,
ఖోఖో, కబడ్డీ క్రీడలే వారి కుటుంబ వారసత్వ సంపద. గోల్డ్ మెడల్, సర్టిఫికెట్లే వారి ఆస్తి. మూడు తరాలుగా తాతలు, తండ్రులు, వారి పిల్లలు రాష్ట్ర, జాతీయ స్థాయి క్రీడలో అగ్రగామిగా రాణించారు. డాక్టర్ పిల్లలు డాక్టర్లు కావడం, ఇంజనీర్ పిల్లలు ఇంజనీర్లు కావడం సర్వసాధారణం. అయితే క్రీడాకారుల విషయంలోకి అందులో భిన్నంగా ఉంటుంది. అందులోనూ మహిళలకు క్రీడల్లో పెద్దగా ప్రోత్సాహకాలు లభించవు. వారికి క్రీడల పట్ల ఆసక్తి ఉన్న కుటుంబం నుంచి మద్దతు లభించదు. అయితే ఇలా ఎంతోమంది మహిళా క్రీడాకారులకు వంటింటికే పరిమితమవుతున్నారు.
కృష్ణా జిల్లా ఇందుపల్లి గ్రామానికి చెందిన డీకేకే మోహన్ రావు కబడ్డీ క్రీడాకారుడు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆసియా కబడ్డీ పోటీలో ప్రాతినిధ్యం వహించారు. ఆయనకు ముగ్గురు కుమార్తెలు, ముగ్గురు కబడ్డీ క్రీడాకారునులే. క్రీడలే వారి బడి గుడి కావటం విశేషం. మూడో కుమార్తె కోగంటి శ్వేత కబడ్డీ క్రీడాకారిణి. రెండు వేల ఐదులో first Asia champion gold medalist, రెండు వేల ఏడులో all India kabaddi gold medalist. India ప్రాతినిధ్యం వహించిన అనేక కబడ్డీ పోటీల్లో బంగారు పతకం సాధించింది కోగంటి శ్వేత. ఎనిమిదవ senior national fourth south zone కి సెకండ్ అండర్ నైన్టీన్ స్థాయి కబడ్డీ పోటీల్లో మరియు మూడు యూనివర్సిటీల్లో కబడ్డీ పోటీల్లో పాల్గొని ఎన్నో మెడళ్లు సాధించింది శ్వేత. ఆమె భర్త కూడా ఒక క్రీడాకారుడే. కాకినాడ జిల్లా సామర్లకోట మండలానికి చెందిన ఆయన తన భార్య శ్వేతతో కలిసి సామర్లకోటలో పలువురు యువ క్రీడాకారులకు కబడ్డీలో శిక్షణ ఇస్తున్నారు. క్రీడల్లో రాణించినంతసేపే క్రీడాకారులకు గుర్తింపు. ఆ సమయంలోనే వారికి ప్రశంసలైనా సన్మానాలైనా. ప్రతిభ కనుమరుగై క్రీడలకు రిటైర్మెంట్ ఇచ్చిన తర్వాత వారిని పట్టించుకునే నాథులే ఉండరు. క్రీడల కోసం వారి జీవితాన్ని త్యాగం చేసి ఎన్నో బంగారు పతకాలు సాధించిన రిటైర్మెంట్ తర్వాత కొంతమంది క్రీడాకారులకు సరైన ఆర్థిక భరోసా ఉండటం లేదు. వారు సాధించిన బంగారు మెడళ్లను, విజేతగా నిలిచిన క్రీడా కప్పులను అమ్ముకుని జీవనం సాగించిన క్రీడాకారులు ఎంతో మందున్నారు. క్రీడాకారులు ఇలాంటి గడ్డు పరిస్థితుల్ని ఎదుర్కోవడంతో యువత క్రీడల పట్ల ఆసక్తి కనబరచడం లేదు. ముఖ్యంగా కబడ్డీ, ఖోఖో వంటి క్రీడలు మరియు అంతర్జాతీయ క్రీడలకు యువతీ యువకులు క్రీడల పట్ల మక్కువ చూపించడం లేదు. ఈ కారణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడాకారుల కోసం ప్రత్యేక జీవోను తీసుకొచ్చి వారికి స్పోర్ట్స్ కోటాలో రెండు శాతం ఉద్యోగ అవకాశాలను కల్పించేలా స్పోర్ట్స్ కోటాను ఏర్పాటు చేశారు.
ఎన్నో బంగారు పతకాలు సాధించిన కోగంటి శ్వేత తనకు మంచి ఉద్యోగ అవకాశం లభిస్తుందని భావించింది. కానీ ప్రభుత్వాలు, ముఖ్యమంత్రులు ఎందరో మారారు. కొత్తగా వచ్చిన వారికి తనకు ఉద్యోగ అవకాశం కల్పించాలని విన్నవిస్తూనే ఉంది. కానీ స్పోర్ట్స్ కోటాలో ప్రభుత్వ ఉద్యోగం దక్కలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. న్యాయంగా తనకు రావాల్సిన కోటా కోసం ఇప్పటికీ ఎదురుచూస్తూనే ఉంది శ్వేత. ఆమె ఆవేదన తన మాటల్లోనే విందాం.
రెండు వేల ఐదులో first time Asian women kabaddi ఛాంపియన్షిప్లో నేను గోల్డ్ మెడల్ సాధించడం జరిగిందండి. ఆ తర్వాత రెండు వేల ఏడులో కూడా all India universities gold medal సాధించాను. నేను కబడ్డీలో అడుగుపెట్టింది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి నేను ఏలూరులో స్టార్ట్ చేశానండి ముందుగా. అక్కడి నుంచి తర్వాత విజయవాడ వచ్చి విజయవాడలో కోచింగ్ తీసుకొని అంచెలంచెలుగా పైకి ఎదిగాను. నాకు ప్రోత్సహించిన పద్మజాబాల గారు, సాయి గారు కోచ్లు నాకు అప్పుడు చాలా వెన్నగా నిలబడి నన్ను ఎప్పుడూ కూడా నిరుత్సాహపరచకుండా ఎప్పుడూ కూడా ప్రోత్సహిస్తూ నేను భారత స్థాయికి చేరుకునేలాగా నన్ను ప్రోత్సహించారు. ఇప్పుడు నేను కూడా ఆడి ఇంత సాధించిన తర్వాత ఇప్పటి రెండు వేల ఐదు నుంచి ఇప్పటి వరకు చాలా సార్లు నేను ప్రభుత్వాన్ని కలవడం జరిగింది. అలాగే ఎన్నో ఎన్నో రకాలుగా శాప్ వారిని కోరడం జరిగింది. అలాగే రీసెంట్గా రోజా గారు ఇక్కడికి వచ్చినప్పుడు రోజా గారిని కలవడం జరిగింది. కానీ నాకు ప్రోత్సాహం అనేది అందలేదండి. ఎటువంటి ఉద్యోగం కానీ ఆర్థిక సహాయం కానీ ప్రభుత్వం నుంచి అందలేదు. కాబట్టి ఇప్పటికైనా జీవో ప్రకారం నేనే అడుగుతున్నానండి. ఏంటంటే స్పోర్ట్స్ కోటా అనేది ఒకటి ఉంది, అది జీవో సెవెంటీ ఫోర్ అండి. దాని ప్రకారం ఏంటంటే అవుట్ స్టాండింగ్ స్పోర్ట్స్ పర్సన్స్ అందరికీ కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎనీ గవర్నమెంట్ సెక్టార్లో ఇవ్వచ్చు అనేది ఉంది. Technical qualification and education qualification ఉంటే. సో నేను మాస్టర్స్ చేశానండి కంప్యూటర్స్లో, అలాగే బీపీడీ చేశాను, ఎంపీడీ కూడా చేశాను. నాకు తగ్గ క్వాలి అంటే ఉద్యోగానికి తగ్గ క్వాలిఫికేషన్ ఉంది, అలాగే స్పోర్ట్స్ మెరిట్ ప్రకారం మెడల్స్ ఉన్నాయి. కానీ గవర్నమెంట్ నుంచి ఇప్పటి వరకు నాకు ఎటువంటి ప్రోత్సాహం లభించలేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం వారు నాకు ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాను.
ప్రతి క్రీడాభిమాని జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో మన క్రీడాకారులు ప్రతిభను కనబరిచి మన జాతీయ జెండాను రెపరెపలాడించాలని ప్రతి క్రీడా అభిమాని కోరుకుంటారు. దేశ గౌరవాన్ని, కీర్తి ప్రతిష్టను నిలబెట్టాలని ప్రతి క్రీడాకారుడు భావిస్తాడు. దేశం కోసం, రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడి ఎన్నో బంగారు పతకాలు సాధించిన శ్వేత ఇప్పటికీ అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉందంటున్నారు ఆమె భర్త. తన భార్యకు ఉద్యోగ అవకాశం కల్పించాలని కోరుతున్నారు.
నేషనల్ ఆడితేనే జాబులు లేవంటే రెగ్యులర్గా వెళ్ళి ప్రాక్టీస్ చేయడానికి ఏ విధంగా యువత ముందుకొచ్చి ప్రాక్టీస్ చేస్తుందో మరి నాకైతే అర్థం కావట్లేదు. పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉందో రీసెంట్గా అనౌన్స్మెంట్, దానికి స్పోర్ట్స్ కోటాలో జీవో నెంబర్ సెవెంటీ ఫోర్ ప్రకారం టూ పర్సెంట్ టూ పర్సెంట్ కోటాలో ఏదైనా కొంచెం ఉపాధి కల్పిస్తే జీవో ప్రకారం అందరికీ చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుందని చెప్పి మా మా ఉద్దేశం అండి. స్పోర్ట్స్ కోటా స్పోర్ట్స్ కోటాలో టూ పర్సెంట్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం ఇంప్లిమెంట్ చేసి అందరికీ సపోర్ట్ చేసి హెల్ప్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కబడ్డీ మీద కబడ్డీ మీద ఉన్న మాకు ఉన్న వ్యామోహంతో రోజు రెగ్యులర్గా ప్రాక్టీస్కి వెళ్ళడం, పిల్లల్ని తయారు చేయడం ఇది మాత్రం ఆపలేదండి. ఇది రెగ్యులర్గా జరుగుతూనే ఉంది. దయించి శ్వేతకి సపోర్ట్ చేస్తే తన ద్వారా తను ఇంకా జూనియర్ ప్లేయర్స్ చాలామందికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు సార్.
క్రీడాకారులను ప్రోత్సహిస్తూ వారిని ఉత్తమ క్రీడాకారులుగా తీర్చిదిద్దుతున్న ఈ క్రీడా దంపతులకు ప్రభుత్వాలు అండగా ఉండాలని ఆశిద్దాం.
ఓ సాధారణ పల్లెటూరు పేద మహిళ సినిమా తీయటం ఎప్పుడైనా విన్నారా? ఏంటి సాధారణ పల్లెటూరు పేద మహిళ సినిమా తీయడం ఏంటనే అనుమానం మీకు వస్తుందా? ఇదే అనుమానం తన చుట్టుపక్కల ఉన్న వారికి కూడా వచ్చింది. అందరూ హేళన చేశారు. తన నిర్ణయంలో ఎటువంటి మార్పు రాకపోవడంతో తన పెద్ద కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. అయినా తన నిర్ణయం మార్చుకోలేదు. సినిమాపై ఉన్న మక్కువ ఏమాత్రం తగ్గలేదు. సుమారు రెండు దశాబ్దాలకు పైగా కష్టం చేసి దాచుకున్న డెబ్బై లక్షలతో సినిమాను నిర్మించింది. చిన్నబోయిన వెంకట నరసమ్మ ఒక సాధారణ పల్లెటూరు మహిళ. ప్రకాశం జిల్లా కొనకమిట్ల మండలం పెద్దరికట్ల ప్రాంతానికి చెందిన చిన్నబోయిన వెంకట నరసమ్మ పేదరికంతో చదువుకోలేకపోయినా చిన్నప్పటి నుంచి సినిమాలు చూస్తూ ఆ సినిమాపై ఇష్టం పెంచుకుంది. పల్లెటూరులో ఉంటూనే ప్రపంచమంతా చూసే సినిమా తీయాలనుకుంది. అందుకోసం సినిమా నిర్మాణానికి డబ్బులు దాయాలని ఒక పెద్ద డబ్బా కొని తెచ్చుకుంది. వ్యవసాయం చేస్తూ పశువులను చూసుకుంటూ పాలు అమ్ముకుంటూ వచ్చే సంపాదనలో సగం ఇంటి ఖర్చులకు, మిగిలినవి డబ్బాలో వేసి దాచుకుంది. ఇలా ఇంట్లో తెలియకుండా గత ఇరవై ఏళ్లుగా వంద వెయ్యి చొప్పున అందులో వేస్తూ దాచుకుంటూ ఉండేది. నిత్యం సినిమా గురించే మాట్లాడుతుంటే ఇంట్లో గొడవలు కూడా జరిగేవి. తన పోరు పడలేని కుటుంబ సభ్యులు అసలు సినిమా నిర్మాణం చేయాలంటే ఎంత ఖర్చు అవుతుందో తెలుసా, అసలు నువ్వు ఎంత డబ్బు దాచావో తీసి చూపించడంతో తాను గత ఇరవై సంవత్సరాలుగా ఎవరికీ తెలియకుండా దాచిన ఓ డబ్బాను పగలగొట్టి చూడగా అందులో సుమారు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలకు పైగా బయటపడ్డాయి. ఇక సినిమా నిర్మాణానికి ఈ డబ్బులు సరిపోవని కుటుంబ సభ్యులు ఆమెను నిరుత్సాహపరిచారు. దీంతో తన సంకల్పం మరింత పెరిగి మళ్లీ సంపాదనపై దృష్టి పెట్టి కష్టపడాలని నిర్ణయించుకుంది. దీంతో మళ్లీ సంపాదనలో పడి కూలికి వెళ్లడం, చెరుకు రసం అమ్మడం, టిఫిన్ బండి పెట్టడం, చివరికి కోవిడ్ సమయంలో తన గ్రామం కొండ అంచున రాగి సంగటి హోటల్ ఏర్పాటు చేసింది. సినిమా తీయాలన్న ఒకే ఒక్క లక్ష్యంతో ఎంత కష్టపడ్డానని వెంకట నరసమ్మ చెబుతుంది.
కోరిక ఎందుకుందమ్మంటే నేను పొట్టేలు పొన్నమ్మ సినిమాకు పోయినా, పుట్టింటికి రా చెల్లెలు సినిమాకు పోయా. వాళ్ళిద్దరు కష్టపడి వాళ్ళందరూ చేస్తుండే వరకు మనం కూడా ఆడవాళ్ళమే కదా, మనం ఎంత కష్టం చేస్తున్నాం, పొలం పని, రైతు పని, పువ్వులు అమ్ముకోవటం, కూరగాయలు అమ్ముకోవటం, పొలం బర్రెల పాడి ఇన్ని చేస్తున్నప్పుడు కొండలు తిరిగి మేకలు కాసుకొని ఇన్ని చేసినప్పుడు మనం డబ్బులు సంపాదించినప్పుడు మనం జనంలోకి వెళ్ళాలి కదా అని అని చెప్పి నాకు బాగా ఇష్టంగా ఉంది. అందుకని నేను చేయాలనుకున్నా, నాకు చేసి పెట్టు అని చెప్పి అడిగా. పేరు చిట్ నాటి వన్ సినిమాకు ముందు ముప్పై లక్షలు నా దగ్గర ఉన్నాయి. ముప్పై లక్షలతోటి నేను స్టార్టింగ్ చేయించుకున్నా సినిమాని. చేయించుకున్న కాడి నుంచి డబ్బులు అయిపోయినప్పుడు కల్లాను మేకలు అమ్ముకున్నా. ముందు మేకలు అమ్ముకొని మేకలు అమ్ముకొని కొన్ని కొంత చేయించుకున్నా. మళ్ళీ మేకలు అమ్ముకున్నాక అయిపోయినాక మళ్ళీ డబ్బులు కావాలని చెప్పి మళ్ళీ అడిగారు. మళ్ళీ అడిగితే మళ్ళీ నాకు ముప్పై బర్రెలు ఉన్నాయి. ముప్పై బర్రెలు మళ్ళీ ముప్పై బర్రెలు కూడా అమ్ముకొని అవి కూడా ఇచ్చి సగం సినిమా చేయించుకున్నా. అవి కూడా అయిపోయినాయేమో మళ్ళీ ఏం చేయాలని అని చెప్పి మళ్ళీ అడిగితేను మళ్ళీ ఇక్కడ నాలుగున్నర ఎకరా నాలుగు ఎకరాల నలభై సెంట్లు పొలం ఉంది. ఇక్కడ నాలుగు ఎకరాల నలభై సెంట్ల పొలం కూడా మళ్ళీ ఆయన చేత ఆయన తోటి పౌడు చేపించి గోలు చేపించి ఆ పొలం కూడా అమ్మించుకున్నా. అమ్ముకొని అవి కూడా పెట్టుకున్నా. అవి పెట్టుకొని అవి కూడా అయిపోయినాయమ్మ అన్నారు. అయితే ఇక్కడ కొట్టు పెట్టుకొని కొట్టులో కొంచెం కొంచెం వస్తా ఉంటే చేసుకుంటా చేసుకుంటా వస్తా ఉన్నాను. ఇప్పటికి సినిమా పూర్తి అయిపోయింది.
ఇండస్ట్రీలో చిన్న చిన్న పనులు చేస్తూ ఎంతో మంది దర్శకులను కలిసినట్లు వెంకట నరసమ్మ వివరించింది. చివరకు నటుడు రవిబాబును కలిసి తాను అనుకున్న కథను వివరించానని చెప్పింది. ఆంధ్రాలో మాతంగి వ్యవస్థపై రాసుకున్న కథతో సినిమాను తీశామని, సినిమా ప్రారంభమైన తర్వాత తన వద్ద ఉన్న ఇరవై లక్షల రూపాయలు సరిపోకపోవడంతో పొలం, బర్రెలు, మేకలు అన్నీ అమ్మి సుమారు డెబ్బై లక్షలకు పైగా ఖర్చుతో సినిమా నిర్మించామని వెంకట నరసమ్మ అంటుంది. అయితే సినిమాకు తన కొడుకే దర్శకత్వం వహించాడని, తెరపై నిర్మాతగా తన పేరు చూడాలన్న కల ఇన్నాళ్లకు నెరవేరబోతుందని వెంకట నరసమ్మ చెబుతుంది.
సాల్వ్ చేసుకుంది, డబ్బులు చూపించింది. నువ్వేం సినిమా చేయాలంటే డబ్బులు నీ కాడంటే దాదాపు ముప్పై లక్షల దాకా అన్నీ ఇయ్యే చిల్లరగా డబ్బాలలో తీసి చూపించింది. ఇంకా సరే అని మొదలు పెట్టేసిను. మొదలు పెడితే జరుగుతూ ఉంది. ఇంకా కొంత జరగలేక డబ్బులు అయిపోయినాయి. మళ్ళీ ఇంకొకటి పెట్టుకొని ఇంకా అట్లా జవ్వాలని అయ్యని ఈయన అమ్ముకుంటూ అమ్ముకుంటే ఇప్పుడు ఆరు సంవత్సరాలు జరుగుతూనే వచ్చింది. ఇప్పుడు లాస్ట్కు పూర్తి చేసుకున్నాం చిన్నగా, పూర్తయింది. కానీ కాకపోతే ఈ సెన్సారు ఇవన్నీ తిరిగి వచ్చినాము, అంత అయిపోయింది. మన సినిమా అమ్ముకోవడానికి ప్రయత్నం పెట్టుకొని విజయవాడ పోయాను. ఆయన ఒక డిస్ట్రిబ్యూటర్కి అడిగిపోతే ఆయన ఏమన్నంటే, సినిమా ఎంత అయితే పెడతావో అంతలో సగం అయితే పబ్లిసిటీ చేసుకుంటేనే సినిమా కొంటారు, లేకపోతే కొనరయ్యా, ఇది యూట్యూబ్లో అమ్ముకోండి, లేకపోతే ఎక్కడనమంటే. ఆ మాట వచ్చి ఏమో ఏమన్నదంటే, యూట్యూబ్లో కాదు నాది సినిమాలోనే ఆడాలి, ఒక్కరోజైనా సినిమాలు ఆడాలా, సలా నరసమ్మని నాకు పేరు రావాలా అని ఆమె కోరిక మొండిపోటు పట్టింది. అయితే మాకేం ఆవితి కాలేదు. ఇంకా అతను సరేనమ్మని మళ్ళీ విజయవాడ పోయాను. అక్కడక్కడ అడిగితే పబ్లిసిటీ ఎట చేయాలని ఒక ఒక ఆయన అడిగిన ఆయన ఏం చెప్పాడంటే, సరే వాళ్ళ వీళ్ళు వచ్చి ఒక ఆడియో ఫంక్షన్ పెట్టుకొని దాని మీద పబ్లిసిటీ చేయాలి, అయితే దానికి కొన్ని ఓపెన్లు చేయాలి, టైటిల్ అని బ్యానర్ అని ఇవన్నీ పోస్టులు అని ఓపెన్ చేయాలా. అయితే దానికి సంబంధించిన పెద్ద నాయకులు కూడా కొద్దిగా పెద్దవాళ్ళు ఉండాలన్నారు. ఎవరు ఉండరు మనకి, మనకు తెలిసిన వాళ్ళకి పెద్దగా లేరు కాబట్టి ఒకరిద్దరిని అడిగిన సరే వస్తాలేమన్నారు.
ఇవి bulletin updates. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.